Hello.
We are the students of Sun Institute of Agricultural Sciences, Visakhapatnam. We have started poultry under AELP program. Do you know what is AELP?
Yes, Agricultural Experimental Learning Program. Okay, but I have some doubts regarding poultry unit. Can you clear that?
Yes, you can ask.
Okay, what is the growth period of broiler chicken?
It's nearly 40 to 45 days.
Did they give any hormones and steroids to fasten the growth of birds?
No. Actually, we don't give any hormones, steroids, etc. for the growth of birds. Instead of that, we will provide protein food, calcium tonic, liver tonic for the growth and development of the birds.
Okay. But I have seen in many poultry farms they are injecting something with syringes. Then what is the purpose of that?
Oh, they are not just injections, they are called vaccines. ఈ వ్యాక్సిన్స్ ఎందుకు ఇస్తామంటే పౌల్ట్రీ బర్డ్స్లో చాలా డిసీజెస్ వస్తూ ఉంటాయి, like Marek's disease, fowl pox disease లాంటివి వస్తూ ఉంటాయి. అండ్ బర్సల్ డిసీజ్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ డిసీజ్ అనేవి పౌల్ట్రీలో బర్డ్స్ అనేవి గుంపులు గుంపులుగా ఉండడం వల్ల వేరంగా స్ప్రెడ్ అవుతుంది. సో ఈ వ్యాక్సిన్స్ ఇవ్వడం వల్ల బర్డ్స్లో యాంటీబాడీస్ అనేవి డెవలప్ అయ్యి ఇమ్యూనిటీ పవర్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. సో డిసీజెస్ వచ్చినా కూడా తట్టుకునే పవర్ ఉంటుంది, ఇంకా స్ప్రెడింగ్ అవ్వే ఛాన్సెస్ అనేవి తగ్గుతాయి. ఎక్కువగా ఇచ్చే వ్యాక్సిన్స్ ఏంటంటే IBD vaccine and LaSota vaccine అనేవి ఇస్తూ ఉంటాం.
సో జనరల్గా ఏంటంటే నేను చాలా దగ్గర విన్నాను, ఈవెన్ నేను చూశాను కూడా. పౌల్ట్రీ ఫార్మ్స్ దగ్గర ఏంటంటే చాలా ప్రిడేటర్స్ అంటే పాములు, ఎలకలు లాంటివి ఉంటాయి కదా, మరి వాటి బారి నుంచి మన బర్డ్స్ని ఎలా కాపాడుకోవాలి?
Yeah, we can also manage that. ఏంటంటే ఇప్పుడు మనం పౌల్ట్రీ యూనిట్ స్టార్ట్ చేసే ముందు ఏదైతే ఏరియాని ప్రిపేర్ చేసుకుంటామో అక్కడ ర్యాట్స్ ఇంకా స్నేక్స్ వచ్చే ఎంట్రన్సెస్ని ఫస్ట్ క్లోజ్ చేసుకోవాలి. ఓన్లీ సింగిల్ ఎంట్రీని పెట్టుకోవాలి. అలానే అవి వచ్చే ఛాన్సెస్ దేనికి ఉంటాయంటే ఆ పౌల్ట్రీ నుండి వచ్చే ఎక్స్క్రీటా యొక్క స్మెల్ వల్ల. ఆ స్మెల్ని మనం తగ్గించవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఆ హస్క్ ఉంటుందా, ఆ హస్క్ని మనం morning, afternoon and evening invert చేయడం వల్ల కొంతవరకు ఆ స్మెల్ని మనం తగ్గించవచ్చు. అలానే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ని క్లీన్గా ఉంచడం వల్ల కూడా మనం ప్రిడేటర్స్ని రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అలానే పౌల్ట్రీ చుట్టూ ఎక్కువ పంజెన్సీ ప్రొడ్యూస్ చేసే ప్లాంట్స్, ఈ ప్లాంట్స్ ఏంటంటే స్నేక్స్ ఇంకా ర్యాట్స్కి రిపెలెంట్గా యాక్ట్ చేస్తాయి. సో ఈ ప్లాంట్స్ నుంచి ప్రొడ్యూస్ చేసే పంజెన్సీ వల్ల ఆ స్నేక్స్ ఇంకా ర్యాట్స్ అనేవి ఈ దగ్గరలోకి కూడా రాకుండా ఉంటాయి. సో దీన్ని కూడా మనం మేనేజ్ చేసి ఆ దగ్గరకు కూడా రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Okay, what about the feed? అంటే బ్రాయిలర్స్కి, లేయర్స్కి, నాటుకోళ్ళకి అన్నిటికీ ఒకే టైప్ ఆఫ్ ఫీడ్ పెడతారా?
నో, యాక్చువల్లీ బ్రాయిలర్స్కి ఒక టైప్ ఆఫ్ ఫీడ్ పెడతాం, లేయర్స్కి ఒక టైప్ ఆఫ్ ఫీడ్ పెడతాం అండ్ నాటుకోళ్ళకి ఒక టైప్ ఆఫ్ ఫీడ్ పెడతాం. ఎందుకంటే బ్రాయిలర్లో మెయిన్ పర్పస్ వచ్చేసి చికెన్ అండ్ లేయర్లో మెయిన్ పర్పస్ వచ్చేసి ఎగ్. సో వాటి యొక్క పర్పస్ బట్టి ఫీడ్ కూడా మారుతూనే ఉంటుంది.
ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.